Natural star Nani cinema script విషయంలో ఎంత కేర్ తీసుకుంటాడో హీరోయిన్ సెలెక్షన్ విషయంలోనూ అంతే సెలెక్టివ్ గా ఉంటాడు. దసరా, సరిపోదా శనివారం, హిట్ త్రీ వంటి సినిమాలతో హిట్స్ కొట్టాయి. ప్రస్తుతం ఓదెలా డైరెక్షన్ లో పారడైజ్ సినిమా చేస్తున్నాడు నాని. ఈ సినిమా తర్వాత సుజిత్ తో ఓ సినిమా చేయనున్నాడు. ఈ మూవీలో బాలీవుడ్ స్టార్ హీరోయిన్ నటిస్తోందని టాక్.
జాన్వీ కపూర్ టాలీవుడ్ లో పాగా వేయాలని ప్రయత్నిస్తున్నా కూడా అది కుదిరే పనిలా కనిపించట్లేదు. ఎన్టీఆర్ కు జతగా దేవరాలో తంగం పాత్రలో నటించింది జాన్వీ. ఈ సినిమాలో అసలు ఆమె గ్లామర్ షోకి తప్ప ఎందుకు ఉపయోగపడలేదు. ఆ మాత్రం రోల్కి జాన్వీ కపూర్ ఎందుకనే విమర్శలు వచ్చాయి. జాన్వీ కూడా ఎన్టీఆర్ తో సినిమా అనే తప్ప సినిమాలో తన రోల్ ఎలాంటిది అన్న ఆలోచన లేకుండా చేసింది. దేవరా రిజల్ట్ జాన్వీ కపూర్ కి షాక్ ఇచ్చినట్టే అయింది. అయినా సరే నెక్స్ట్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో పెద్ద సినిమాలో నటిస్తుంది అమ్మడు. చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్ సినిమాలో జాన్వీ కపూర్ ఛాన్స్ పట్టేసింది. పెద్ది ఫస్ట్ షాట్ తోనే సినిమా రేంజ్ ఏంటో చూపించారు. ఉప్పెన తర్వాత మరో గ్రిప్పింగ్ స్టోరీతో పెద్ది చేస్తున్నాడు బుచ్చిబాబు. అయితే ఈ సినిమాలో అయినా జాన్వీ తన రోల్తో మెప్పిస్తుందా అన్న డిస్కషన్ నడుస్తోంది. అంతేకాదు, జాన్వీ కపూర్ నెక్స్ట్ తెలుగులో చేసే సినిమాపై కూడా చర్చలు జరుగుతున్నాయి. అయితే రీసెంట్ గా ఒక సూపర్ సక్సెస్ఫుల్ హీరో సినిమాలో జాన్వీకి ఛాన్స్ వచ్చిందని, ఆమె ఆ ప్రాజెక్ట్ హోల్డ్లో పెట్టిందని అన్నారు. ఆ స్టార్ ఎవరో కాదు, న్యాచురల్ స్టార్ నాని. అతను ప్రస్తుతం శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో the Paradise cinema చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత సుజిత్ డైరెక్షన్లో సినిమా ఉంటుంది. సుజిత్తో నాని చేసే సినిమా ఒక రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్ అని ఇండస్ట్రీ టాక్. ఈ సినిమాలో నానికి జోడీగా జాన్వీ కపూర్ని తీసుకోవాలని టాక్స్ నడుస్తున్నాయి. అయితే పెద్ది తర్వాత జాన్వీ నానితో సినిమాకు ఓకే అంటుందా లేదా అన్న క్లారిటీ రాలేదు. నానితో సినిమా అంటే ఖచ్చితంగా హీరోయిన్స్ కి మంచి స్కోప్ దొరుకుతుంది. అయితే ఈ సినిమా విషయంలో జాన్వీ క్యాలిక్యులేషన్స్ ఎలా ఉన్నాయో తెలియదు. ఖచ్చితంగా అమ్మడికి ఇది ఒక మంచి ఆఫర్ అవుతుంది. నాని the Paradise release అనంతరం సుజిత్ సినిమా సెట్స్ మీదకు వెళుతుంది. డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ సినిమాలో హీరోయిన్ ఎవరన్నది త్వరలో తెలుస్తుంది. ఇదే కాదు, నాని the Paradise cinema గురించి అన్ని డీటెయిల్స్ తెలుస్తున్నాయి. కానీ అందులో హీరోయిన్ గా ఎవరిని తీసుకున్నారన్నది కూడా రివీల్ చేయలేదు.